ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉందండి మీరు హీరో అవటం?
సార్ అసలు నా జీవితం మొదలైంది 2010లో సార్. నేను ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా స్టార్ట్ అయ్యా. సో నేను ఈ సినిమాకి ముందు చాలా సినిమాలు చేశాను సార్, తెలియలేదు అంతే. నేను చాలా చిన్న రోల్స్ చేశాను. ఇందాక రజిత్ రావు గారు చెప్పినప్పుడు దాంట్లో విలన్ క్యారెక్టర్ చేశా, డైమండ్ గారు ఇప్పుడు ఈ సినిమాకి ముందు నేను కమిట్ అయింది రాజ్ తరుణ్ గారిది పురుషోత్తముడు, దాంట్లో చాలా ఇంపార్టెంట్ విలన్ రోల్. నేను రాజ్ తరుణ్ అన్న తమ్ముడు పురుషోత్తంలో. సో నాకు అలా ఏం లేదు సార్, వచ్చింది చేసుకుంటూ వెళ్తున్నాను.
అంటే మీకు అది అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారా?
100% అడ్వాంటేజ్ సార్. నాకు ఇలా హీరో అనే ఏం లేదు. నేను నా జీవితం అసలు నా తెర మీద చూసుకుందే నేను విలన్గా కదా. సో నాకు అలా ఏం లేదు సార్, మంచి కంటెంట్ ఏదైనా చేస్తాను.
సో మీడియాకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే అల్లు అర్జున్ బావమరిది బావమరిది అని అంటున్నారు. సో అల్లు అర్జున్కి మీకు రిలేషన్ ఏంటండి?
అవునా?
ఒక క్లారిటీ లేదు మాకెవరికి.
మేనత్త మేనమామ పిల్లలు అండి. మా డాడీ వాళ్ళ అక్క కొడుకు, సొంత మేనత్త మేనమామ పిల్లలు అండి. అంటే ముత్తంశెట్టి మీడియా అని కూడా ఉంటుంది కదా, ఆయన కూడా చెప్పారు కదా మామయ్య అని. మేనత్త మేనమామ పిల్లలు.
సో ఈ హీరోగా చేస్తున్నారు కాబట్టి ఈ మూవీలో స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ కాబట్టి ఏదైనా డ్రెస్సింగ్లో కావచ్చు, ఏమన్నా సజెషన్స్ తీసుకున్నారా యాక్టింగ్లో కావచ్చు అల్లు అర్జున్ గారి నుంచి?
నేను సినిమా చేస్తున్నా అని చెప్పగానే ఫస్ట్ ఆయన లాస్ట్ టైం కూడా ఒకళ్ళు అడిగితే చెప్తాను, నోరు మూసుకుని డైరెక్టర్ చెప్పించి, ఇంతకన్నా ఎక్కువ ఏం చెప్పలేదు, ఇంతే చెప్పాను, నోరు మూసుకుని డైరెక్టర్ చెప్పించే, నేను అదే చేశాను అన్నారు. స్టైలింగ్ వైజ్ ఈయనే తీసుకున్నారు కేర్, నాకు ఇలా కావాలి, హెయిర్ స్టైల్ ఎలా కావాలి, మీసం ఎలా కావాలి, మొత్తం సార్ చెప్పించేసాను.
సో అంటే ఒక సీరియస్ రోల్తో ఫస్ట్ మూవీ వస్తున్నారు. ఇంతకుముందు ఎక్కడెక్కడో అన్స్టాపబుల్ వీటిలో కనిపించి ఉంటారా, పెద్దగా ఆడియన్స్కి అయితే తెలియదు. అంటే అసిస్టెంట్ డైరెక్షన్ నుంచి హీరో వైపు రావడానికి కారణం ఏంటి ముఖ్యంగా?
యాక్చువల్లీ రే సినిమాకి వైవిఎస్ చౌదరి గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేశారు 2010లో. అది నేను అసలు అసిస్టెంట్ డైరెక్టర్ అవుదాం అనుకోలే, నాకు అసలు సినిమా అంటే ఏంటి అని తెలుసుకోవడానికి ఆయన దగ్గర పెట్టారు. నేను 2010 అంటే అప్పుడు I was very young, 17 ఆ ఏజ్లో వచ్చినప్పుడు అసలు నేర్చుకో నా దగ్గర ఉండు అని చెప్పి పెట్టారు. దాని తర్వాత అది కొంచెం డిలే అవటం, దాని తర్వాత సినిమా స్టార్ట్ అవటం, రావటం, క్యారెక్టర్లు చేయటం అలా ఉండే.